హాయ్ ఫ్రెండ్స్, telugu వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయేది పాలకూర బంగాళదుంపతో ఒక కూర. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నటువంటి టేస్టీ కూరను ఇప్పుడు చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ముందుగా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లిపాయలు, బంగాళదుంపలు 2 పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పాలకూర, తాలింపుకి కాసింత ఆవాలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఆయిల్ ఒక పెద్ద చెంచా. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు నేను ఎంతో రుచికరంగా ఉండే పాలకూర బంగాళదుంపతో కూర చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర ముందు తాలింపు సామాన్లుగా వాటిని వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడేటంత వరకు ఫ్రై చేయాలి వాటిని. కాసింత ఆవాలు, జీలకర్ర చిటపటలాడినాక ఇప్పుడు సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కాసింత ఒక 2 నిమిషాల పాటు వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కాకుండా కాసింత ఉల్లిపాయలు వేగితేనే బాగుంటుంది. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయలను మగ్గించినాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. దీన్ని కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు లేదా బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. వేసుకున్నాక ఈ దుంపలను కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఆయిల్లోనే మగ్గించాలి. ఇలా ఆలుగడ్డ బంగాళదుంప ముక్కలు వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే రుచికి సరిపడా ఉప్పు. ఒకసారి అంతా కలిపి తిప్పుకున్నాక ఇప్పుడు పాలకూరను వేసుకోవాలి. మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పాలకూరను వేసుకోవాలి. ఈ విధంగా పాలకూరను వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గిస్తే కూర అంతా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించాలి.
ఈ విధంగా 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించినాక ఒకసారి కూరనంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ వాటర్ ఇందులో వచ్చిన ఈ నీరు ఎగిరేటంత వరకు ఈ కూరను ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాలకూర బంగాళదుంప కూర రెడీ అవుతుంది. ఈ నీరంతా ఎగిరేటంత వరకు ఈ కూరని ఈ విధంగానే సన్నని మంట పైన పెట్టి మగ్గించాలి మూత పెట్టుకొని. ఈ విధంగా సన్నని మంట పైన మగ్గించుకుంటే 3 నుండి 4 నిమిషాల్లో కూర అంతా ఇలా మగ్గి దగ్గరకు వస్తుంది. అప్పుడు బంగాళదుంప ఉడికిందా లేదా అన్న చెక్ చేసుకుంటే మనకి కూర సిద్ధమైనట్లే. ఉడికింది కనుక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాలకూర బంగాళదుంప కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే ఎంతో ఆరోగ్యకరమైన వంటకం పాలకూర బంగాళదుంప కూర రెడీ అయింది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.